హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మస్తు జోష్ తోటి అయితే ఈరోజు వీడియోలో మీ ముందుకు వచ్చేసాను. సరేనా అండి? అయితే ఇంట్లోనే చాలా ఈజీగా బాదుషాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానన్నమాట. అయితే స్వీట్ షాప్లో మనం కొనుక్కొని తింటూ ఉంటాం కదండి బాదుషా, జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్ట్ తోటి అది తింటూ ఉంటే స్వీట్ షాప్లో కొనుక్కొని బాగా తినబుద్ధి అవుతుంది కదా. ఆ టేస్ట్ తోటి అదే విధంగా నేను చేసి చూపిస్తాను. అయితే ఈమెకి ఎలా తెలుసు స్వీట్ షాప్లో అని మీరు అనుకోవచ్చు. అయితే నాకు తెలిసిన ఫ్రెండ్ ఉందండి. ఆమె ఇప్పుడప్పుడు కాదండి ఫ్రెండ్, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నాకు క్లోజ్ ఫ్రెండ్ అనమాట. తనని అడిగాను, స్వీట్ షాప్లో చేస్తుంది తను. ఆ స్వీట్ షాప్లో తను ఐదు సంవత్సరాల నుంచి చేస్తుందనమాట. అయితే తను అడిగితే బాదుషాలు ఎలా చేయాలి ఎలా చేయాలని నాకైతే చెప్పేశారు. అదేవిధంగా నేను అంతకుముందు ఇంట్లో కూడా ట్రై చేశాను, సూపర్గా వచ్చాయి. అయితే మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను ఈ వీడియోలో చేయాలని, మీ అందరికి చూపించాలని ఆ స్వీట్ షాప్ స్టైల్లోనే నేను ఈరోజు బాదుషాని అయితే ఆ కొలతలతోటి నా ఫ్రెండ్ చెప్పిన రీతిగా నేను చేస్తాను. చూడండి, వీడియోలోకి వెళ్దాము. అయితే ఒక చిన్న పొడుపు కథను కూడా వేస్తాను, దాన్ని మీరు విప్పాలండి, సరేనా? మన ప్రతిరోజు వీడియో లాగానే ఈరోజు కూడా నేను పొడుపు కథను వేస్తాను. కాళ్ళు ఉన్న పాదాలు లేనిది ఏంటది? కాళ్ళు ఉన్న పాదాలు అయితే ఉండవండి దానికి. అయితే కొంచెం క్లూ కూడా ఇస్తాను, అందరి ఇళ్ళల్లో ఉంటుంది దాదాపుగా. అసలు ఆ క్లూ ద్వారాగా మీరు తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియచేయండి ప్లీజ్ అండి. ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. రండి, బాదుషాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అయితే బాదుషాని ముందుగా నేను ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఒక కప్పు మైదా వేస్తున్నాను. మైదాతోటే చేస్తారండి స్వీట్ షాప్స్లో. అయితే నేను కొంచెమే చేస్తున్నాను, వాళ్ళు ఎక్కువ ఎక్కువ చేస్తారు కదండి. మన వీడియో కోసం మనం కొద్దిగంతే చూపిస్తున్నాను అనమాట. ఇగోండి, ఇదైతే బేకింగ్ సోడా అండి. ఒక మూడు చిటికలు వేసుకోవాలి ఈ పిండిలో. కొంచెం అంత అంటే ఒక హాఫ్ స్పూన్కి ఇంకా తక్కువగానే వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇది బేకింగ్ పౌడర్ అనమాట. ఇందాకటిదేమో బేకింగ్ సోడా, ఇది బేకింగ్ పౌడర్. దీన్ని కూడా దీంట్లో వేసుకోండి.
నేను ఇగోండి ఒక్క మూడు స్పూన్లు డాల్డా వేస్తున్నాను. స్వీట్ షాప్లో డాల్డానే వేస్తారండి, నెయ్యి అలాంటివి యూజ్ చేయరనమాట. ఇది ఇవేనండి తను చెప్పిన చిన్న చిన్న ఇవి. వీటితోటే మనం ఎంతో ఈజీగా చాలా సులభంగా స్వీట్ షాప్ స్టైల్లోనే ఆ టేస్ట్ తోటి మనకు వస్తుందన్నమాట. ఇట్లా కలిపేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి యూజ్ చేయకుండా ఇలా డాల్డానే మీరు యూజ్ చేసుకోండి. డాల్డా నేనేం చేశానంటే కరిగించుకున్నానండి, మరీ గట్టిగా కాకుండా అలాగనమాట. గట్టి ఇగోండి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇగో మనకి ఇట్లా ముద్ద కావాలన్నమాట. ఇప్పుడు ఇలా మనకి సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. అంటే కొంచెం మెత్తగానే కలుపుకోవాలండి, ఎందుకంటే గట్టిగా ఉండకూడదనమాట ఇది. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్త ముద్దలాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తానండి ఆ విధంగా ఇట్లాగా. ఇగోండి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతా ముద్దలాగా గట్టిగా వద్దండి, ఇలాగా సాఫ్ట్గా చూడండి ఇట్లా ప్రెస్ చేస్తే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి ఏలు, ఆ విధంగా. సరేనా? దీన్ని కలుపుకున్న పిండిని మనం ఇలా మూత పెట్టేసుకొని దీన్ని ఒక పది కానీ ఒక ఐదు నిమిషాలు కానీ పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం షుగర్ షుగర్ సిరప్ని అంటే షుగర్ పాకాన్ని రెడీ చేసుకుందామండి. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని నేను ఒక కళాయి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అంటే ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ వేసుకోండి, మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు వాటర్ కూడా వేసుకో, ఇదే కప్పుతోటి ఇదే మెజర్మెంట్ తీసుకోండి, మూడు కూడా ఇంతే అనమాట. ఇలా వేసుకొని మంచిగా చక్కెర అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రండి చూద్దరు కానీ ఇగోండి చక్కెర పాకం కరిగిపోయింది. చక్కెర పాకం కరిగిన తర్వాత ఒక మూడు నిమిషాలు టైం పెట్టుకోండి. మూడు నిమిషాలు హై ఫ్లేమ్లోనే చక్కెర పాకం ఫస్ట్ పెట్టిన దగ్గర నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కెర పాకం కరిగిన తర్వాత మూడు నిమిషాలు మనం మరిగించుకుంటే చాలు అన్నమాట. షుగర్ పాకాన్ని మరీ మనకి గులాబ్ జామ్ పాకం లాగా రాకూడదు, అలా గులాబ్ జామ్ లాగా నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు ఆ పాకంలాగా. అలాగని జిలేబీ పాకం ఉంటుంది కదండి, జిలేబీ కూడా చేసుకుంటాం కదా, ఇలాగే అలా కూడా ఉండకూడదు. మామూలుగా ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా వస్తే చాలు. అయితే ఒక మూడు నిమిషాలు మనం ఇలాగే గరిటెతో కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇంకోండి రండి చూపిస్తాను ఎలాగొచ్చిందో పాకం. మనకి మూడు నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇట్లా పాకం తీసుకొని ఇట్లా అంటే మనకి ఏమవుతుందంటే ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది అనమాట. ఇట్లా తీగ పాకం కాకుండా ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా అంటుకొని పోవాలి. ఇట్లా తీసుకుంటే అప్పుడు మనకి పాకం రెడీ అవుతున్నట్టు. ఇదేనండి, ఇట్లా చేసుకోండి మీరు తప్పకుండా మస్తు ఉంటాయి అన్నమాట స్వీట్ షాప్లోనే. ఇట్లా ఇట్లా అంటే అంతే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే టేస్ట్ కోసం టేస్ట్ కోసం ఇలాచి పొడి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క స్పూను నిమ్మ చెక్క రసాన్ని, నిమ్మ చెక్కను పిండుకొని ఈ రసాన్ని కూడా దీంట్లో వేసుకొని కలుపుకొని, నిమ్మ చెక్క రసం అంటే నిమ్మరసం వేసుకోవటం వల్ల మనకి పాకం గట్టి పడకుండా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని దింపేసుకోవడమే, పక్కకు పెట్టేసుకుందాం. ఇది ఇప్పుడు వేరే కళాయి తీసుకొని బాదుషా కాల్చుకోవటానికి అంటే ఫ్రై చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని మనమైతే డీప్ ఫ్రై కోసం ఆయిల్ ఆయిల్ వేసుకుందామండి. అంటే మనకి బాదుషా అంటే పప్పలు మునగాలన్నమాట. మునిగేంతవరకు మనం ఇంకో ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని సిమ్లోనే ఉంచుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, పిండి మంచి ఫ్లఫీ ఫ్లఫీగా అయితే తయారైపోయింది. సూపర్ ఉంటుందండి అసలు, మన బాదుషాలు అద్దరిపోతాయి. ఒక్కసారి ఈ విధంగా మనం కలిపేసుకొని ఇలాగ అసలు పిండి అయితే బాగా సాఫ్ట్ అవుతుంది. అది ఇవ్వండి. ఇప్పుడు మనం రెండు ముద్దలుగా చేసేసుకొని ఇట్లా మనకి కావాల్సినంత చిన్న చిన్న ఉండలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండలు తీసేసుకొని ఇట్లా సపరేట్ చేసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి ఇలాగా. ఇంకో అన్ని ముద్దల్ని ఇలాగే టక్ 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 చేసేసుకున్నాను. చేసేసుకొని ఇది ఉంది కదండి, ఇట్లా ఒత్తేసుకొని దీంతో ఇట్లా బటోనీలు ఉంది కదా, బటోనీలతో ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా చేసుకోండి. చేసుకొని మళ్ళీ ఒత్తుకోండి, అప్పుడు మనకి సూపర్ వస్తాయండి. ఇట్లా ఒత్తుకొని మళ్ళీ ఇటు కూడా దీంతో మళ్ళీ పెట్టుకోండి ఇట్లా, అంతే. చూడండి, కొంచెం పెద్దగా పెట్టుకోండి, అప్పుడు మనకి మంచిగా వస్తాయి అన్నమాట.
ఇలాగే అన్నిట్లో ఇంకో పద్ధతి ఏంటంటే ఇట్లా ఒత్తుకున్న తర్వాత ఇంకా ఇంకంత ప్రాసెస్ ఎందుకు అని అనుకుంటే ఇట్లా చేసుకోండి. ఫస్ట్ పద్ధతి అయితే మా ఫ్రెండ్ చెప్పినట్లు స్వీట్ షాప్లో లాగా చేశానండి. ఇప్పుడైతే మీకు అంతొద్దు అనుకుంటే ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా ఎత్తుకొని ఇట్లా పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఇలాగే చేసుకొని మళ్ళీ ఉండని ఇలా చేసుకొని అప్పుడు మనకి లోపల మంచిగా పొరలు పొరలుగా వస్తాయండి బాదుషా. అందుకే ఇట్లా చూడండి, అది ఇంక అన్నీ కూడా ఈ విధంగానే చేసేసుకున్న తర్వాత నేను చూపిస్తానండి. అన్నిటిని కూడా ఇలాగే చేసేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇగోండి చూడండి, ఫస్ట్ ఉండని తీసుకొని ఉండని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని ఇట్లా చూడండి. అయితే ఈ ఆయిల్ అయితే కాగిందనమాట. కాగిన ఆయిల్ ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, నేను ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా ఆయిల్లో వేస్తున్నాను. చూడండి, ఇట్లా లెగ్గకూడదు. వెంటనే ఆ పిండి ఏంది లెగిస్తే మాత్రం మనకి లోపల మనం పప్పు వేసినప్పుడు ఉడకదండి. ఇలా గమనించుకొని స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మన బాదుషాలు ఉన్నాయి కదండి, వీటిని ఒక్కొక్కటిగా దీంట్లో వెయ్యాలి. అస్సలు మనకి అట్లా వేసుకోవాలండి. వాటంతట అవే లేస్తాయి. కా లేసినప్పుడు అప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇలా అన్నిటిని కూడా ఇలాగే వేసుకోవాలి. నాకైతే చేసినవన్నీ ఒక్క కళాయిలోనే ఒక్కసారికే పట్టేసినాయండి. ఒకవేళ మీకు రెండో వాయి కూడా అయితే రెండో వాయి కూడా ఇదే విధంగా మీరు కాల్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. చూస్తున్నారా, ఇట్లా బురుగులు బురుగులుగా వస్తూ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్నగా పప్పు పైకి తేలుతూ ఉంటుంది అనమాట. అగోండి చూడండి. అప్పుడు ఈ విధంగా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి లోపల వరకు మంచిగా కాలుతాయండి పప్పలు. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి బాదుషా అయితే తయారవుతుందన్నమాట. ఈ చిట్కాలతోటి స్వీట్ షాప్లో లాగా మనం కూడా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూస్తున్నారా, బుడగలు బుడగలుగా పైకి తేలుతూ చిన్న చిన్నగా వస్తున్నాయి అనమాట. ఇలాగే ఈ విధంగానే రావాలండి. ఒక్కసారి వేయగానే మనకి పైకి వచ్చేసినాయి అనుకో, లోపల గాలో ముద్ద ముద్ద పిండి పిండిగా ఉంటుంది, పైన మాత్రం క్రిస్పీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ పద్ధతిలో ఇలా చేయండి మీరు, చాలా బాగుంటుందన్నమాట. బాగా వస్తాయి మన స్వీట్ షాప్లో లాగానే మా ఫ్రెండ్ చెప్పినట్లు. ఇప్పుడు బాదుషాలు ఇలా పైకైతే వచ్చాయండి. ఇలా వచ్చిన తర్వాత మనకి ఇట్లా వేరొక పక్క ట్యాన్ చేసుకోండి. వెయ్యగానే వెంటనే అస్సలు కదపొద్దు, గరిటె పెట్టొద్దు. ఇప్పుడు పప్ప పైకి వచ్చిన తర్వాతనే ఇలా కదుపుకొని ఒక పక్కకు తిప్పేసుకోండి. అప్పుడు ఈవెన్గా అన్నీ కూడా సూపర్ అంటే సూపర్గా వస్తాయి. అయితే చూడండి అసలు ఎంత మంచిగా వస్తున్నాయో, అసలు చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తున్నాయి. మంచి ఉబ్బినాయి అండి, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఎందుకంటే మనం డాల్డా వేసుకున్నాం కదా, అందుకని ఇట్లా ఇట్లా తిప్పేసుకుందాం. అట్లా తిప్పుకుంటూ మంచి కలర్ అయితే రావాలండి, గోల్డెన్ కలర్ రావాలి బాదుషా. అప్పటి వరకు కాల్చుకోవాలన్నమాట. వెంటనే ఇలా గరిటె పెట్టి తిప్పేసుకుంటే విడిపోతాయండి, అందుకని తిప్పుకోవద్దు అనమాట. ఈ చిన్న చిన్న టిప్స్గా చేస్తే మనం పాటిస్తే మాత్రం పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లోనే మనకి మా ఫ్రెండ్ చెప్పినట్లు వస్తాయండి, నేను చేసినట్లు. చూడండి ఎట్లా సిమ్లోనే ఉంచుకోండి, ప్రాబ్లం లేదు. ఇగోండి మంచి కలర్ అయితే వచ్చేదానికి నేను ఆయిల్లో మంచిగా ఫ్రై చేశాను అనమాట. ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలండి. టెన్ మినిట్స్ పట్టిద్ది అనమాట. టెన్ మినిట్స్ ఎన్ని నిమిషాలు పట్టని మనం ఈ విధంగానే గోల్డెన్ కలర్ అయితే రావాలన్నమాట మనకి. ఈ విధంగా వచ్చేసాక ఇప్పుడు చూసారండి, ఇంకో తీసేసుకుంటున్నాను. మనకి ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదండి, చాలా బాగా వచ్చినాయి. చూసారా, అసలు ఆయిల్ కూడా పీల్చుకోలేదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలాగే అన్నిటినీ మనం ఇట్లా తీసేసుకోవటం. అస్సలు ఆయిల్ నేను చెప్పినట్టు మీరు చేయండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదండి. నిజంగా చాలా బాగా వస్తాయి అన్నమాట, మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి, చెడిపోతాయి అన్న ప్రాబ్లం ఉండదండి ఇలా చేసుకుంటే. చూడండి మొత్తం అన్నిటినీ తీసేసుకోవడమే. తీసేసుకొని ఇవ్వండి, ఇది తీసేసుకొని వీటిని పక్కకు పెట్టేసుకొని చక్కెర పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కూడా షుగర్ పాకంలోకి వేసేసుకుందామండి. వీటన్నిటిని చూడండి వేసేసుకోవడమే. వేసేసుకొని మనం ఒక పది నిమిషాలు ఇలా ఉంచేసుకోవాలి చక్కెర పాకంలో ఈ బాదుషా. అప్పుడు మనకి మంచి జ్యూసీ జ్యూసీగా తయారవుతాయండి. ఇట్లా వేసేసుకోవడమే. ఇక పది నిమిషాలు వేసి ఇట్లా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తాను.
ఇట్లా చూడండి, ఒక పది పదిహేను నిమిషాలు షుగర్ పాకంలో ఉంచేసుకున్న తర్వాత ఈ విధంగా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఇదిగోండి చూడండి ఎట్లున్నాయో, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి. అసలు తింటే కూడా చాలా బాగున్నాయి. ఇట్లా వేయగానే మా హనీ అయితే తినేసిందండి, చాలా బాగున్నాయి అంట. ఇదిగోండి చూడండి ఎట్లున్నాయో ఇట్లా. అసలు మనకి ఎన్ని రోజులైనా కానీ ఈ బాదుషా ఖరాబ్ కావండి, చాలా బాగుంటాయి అన్నమాట. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీ క్రిస్పీగా. చూశారు కదండి, ఇంట్లోనే చాలా ఈజీగా బాదుషాని మా ఫ్రెండ్ చెప్పిన స్వీట్ షాప్ స్టైల్లోనే ఆ టేస్ట్ తోటి నేను చేసి చూపించాను. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే నేను ఒక టేస్ట్ కూడా చేసి చూపిస్తాను. చూడండి చూడండి ఎట్లా వచ్చినాయో. జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. అబ్బా సూపర్ అండి, అద్భుతం. చాలా అంటే చాలా స్వీట్ షాప్ స్టైల్ అట్లాగే అంతకంటే కూడా చాలా బాగా వచ్చినాయండి మనకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి, సరేనా? ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఆ పొడుపు కథ నేను వేశాను కదా ఇందాక ఫస్ట్గా, దాన్ని విప్పేస్తానన్నమాట. కాళ్ళు ఉన్న పాదాలు లేనిది ఏంటదంటే కుర్చీ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇట్లా సరదాగా పొడుపు కథ మనం పాతకాలం పద్ధతిలో ఆ తాతలో చెప్పినట్లుగా ఆ పొడుపు కథలు మర్చిపోకుండా నా వీడియో చూసిన వాళ్ళందరికి కూడా ఇలా గుర్తు రావడం కోసం నేను పొ పొడుపు కథలు వేస్తున్నానండి, సరేనా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.